మళ్ళీ వెళ్తున్నారు హిందువుల ఇళ్ళకే. ముష్టెత్తుకోండి. హిందువులు ఇల్లు అని తెలుసు. అయ్యా మా మతంలోకి రండి అని దేవురించుతారు వేదాలు వేదాలు.
ఇది మొహం తీస్తా ఉండు.
నేను నీకు ప్రత్యేకంగా ఉన్నాను రూల్స్, నీకు ప్రత్యేకంగా ఉన్నా అంటున్నా.
మత ప్రచారం అనేది ఎవరు చేస్తున్నారు?
ఏంది
మత ప్రచారం ఏం చేయట్లేదు.
ఏం చేస్తున్నారు మరి? గాడిదలు కాస్తున్నారు వచ్చి ఇక్కడ, గాడిదలు కాస్తున్నారా అంటే ఇక్కడ ఏం చేస్తున్నారు తీసుకునేది?
ఇంకోసారి ఇష్టమైంది తీసుకున్నారు. నీకు అవసరం లేదు, పోయి పో.
ఇష్టమైన తీసుకునేది ఏంది? మత ప్రచారం చేయకపోతే మతమే బతకదు మీది. వారంలోకి వెళ్ళాలి. పోరే పోరే
ఏమండి, నిన్నేమనలా,
పోవాయ్. ఏ ఎవరు పిలిచానా నేను ఇక్కడ రమ్మని?
నిన్నెవరు?
ఏ ఎవరు?
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చి చెప్పండి,
మాది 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 మా
ఏ పోవాయ్.
చెప్పండి,
ఏ తీసుకెళ్ళా చేసుకోవాలి
మీ
పదండి.
పదవారా పోయి ఇక్కడ.
అరబాకు అరబాకు అరబాకు.
ఏ ఎరగా తెస్తాం అనుకుంటున్నాం ఏందో.
ఎదురు తిరిగి మరి మాట్లాడుతున్నావు, చెప్పేది కాకుండా.
వారంలోకి వెళ్ళాలి వచ్చారు ఇళ్ళ దగ్గరికి.
ఎవరు తిరిగి అంటే
ఏయ్
ఏంది
నీకు నీకు నన్ను
హిందువులు ఇంటి దగ్గర, హిందువుల ఇళ్ళ దగ్గర నీకేం పని?
నచ్చదు వద్దు వెళ్ళన్నాం, వెళ్ళు మరి.
నిన్ను నిన్ను నిన్నేమని అన్నానా?
హిందువుల ఇళ్ళ దగ్గర నీకేం పని?
నేను నిన్నేమని అనలేదు కదా.
హిందువుల ఇళ్ళ దగ్గర నీకేం పని? హిందువుల ఇళ్ళ దగ్గర నీకేం పని?
రోడ్లో ఇది రోడ్డు, ఇది
రోడ్డు హిందువుల ఇళ్ళకి వచ్చారు. నాకు ఇచ్చే గవర్నమెంట్ రోడ్ అయితే ఇష్టం వచ్చింది చేస్తావా?
గవర్నమెంట్ రోడ్ అండి ఇది.
గవర్నమెంట్ రోడ్ అయితే ఇష్టం వచ్చింది చేస్తావా? చెప్పు మరి.
ఇష్టం వచ్చినట్టు ఏం చేయాలా?
గవర్నమెంట్ రోడ్డు అంటారేంది?
ఏమంటే ఇష్టం వచ్చినట్టు చేశానా? ఇప్పుడు ఏమన్నాను?
ఏంటది? ఆల్రెడీ పోలీస్ స్టేషన్ ఫోన్ వెళ్ళింది. పోలీస్ స్టేషన్లో పర్మిషన్ లేదు, మళ్ళీ వచ్చారు బయటికి మాట్లాడడానికి. సిగ్గు లజ్జ లేదు ఒక్కళ్ళకి. ఊరందరూ పడ్డారు ఫారం పోకోళ్ళు. హిందువుల ఇళ్ళ దగ్గర తప్ప ఎక్కడ లేదు పని. లేపు కుర్చీలో కూర్చున్న కోపం లేపు పైకి. రోగాలు తగ్గిస్తా ఉంటే వస్తారుగా, నూనె వేసుకొని ఖర్చీపులు వేసుకొని ఫారం పోకి ఎదవల్లారా. ఇక్కడ తిరిగా ఆహా మళ్ళీ ఇంకో ఇంట్లో దూరారు. ఎలా ఫారం పోకి ఎదవా కన్నవారి తోట నుంచి వచ్చాని చెప్పావు కదా నువ్వు. ఇస్తే తిట్టి పంపించారు, సిగ్గులేదా మీకు? మళ్ళీ వచ్చారు. పని చేసుకుని బతకండి రా. గడ్డం బాగా పెడితే దొప్పి తింటాం కాదు, పని చేసుకోండి.